Hi hello friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video వచ్చి ఇండియన్ జాగ్రఫీ చాప్టర్ వన్ భారతదేశ ఉనికి క్షేత్రీయ అమరిక పార్ట్ టూ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మయన్మార్తో ఉమ్మడి సరిహద్దు కలిగి ఉన్న భారతదేశ రాష్ట్రాలు ఏవి? Answer Mizoram, Manipur, Nagaland, Arunachal Pradesh. Second question, Amritsar మరియు సిమ్లా దాదాపు ఒకే అక అక్షాంశంలో ఉన్నాయి. అయితే వాటి మధ్య వాతావరణ వ్యత్యాసానికి కారణం ఏమిటి? ఆన్సర్ వాటి ఎత్తులో తేడా. థర్డ్ క్వశ్చన్, కారాకోరం హైవే ఏ జంట దేశాలను కలుపుతుంది? Answer China, Pakistan. Fourth question, ఏ అక్షాంశాలు భారతదేశం గుండా వెళుతున్నాయి? ఆన్సర్ కర్కట రేఖ. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ దేశం భారతదేశంతో అంతర్జాతీయ సరిహద్దును కలిగి ఉంది? ఆన్సర్ బంగ్లాదేశ్. సిక్స్త్ క్వశ్చన్, భారతదేశం సుమారుగా ఎంత మొత్తం వైశాల్యాన్ని కలిగి ఉంది? ఆన్సర్ ముప్పై రెండు లక్షల చదరపు కిలోమీటర్లు. సెవెంత్ క్వశ్చన్, ఈ కింది వాటిలో సరైనది ఏది? ఫస్ట్ ఆప్షన్, లక్షద్వీప్ యొక్క ఖండాంతర అల్మారాలు పగడపు దిబ్బల కారణంగా ఉద్భవించాయి. సెకండ్ ఆప్షన్, పశ్చిమ తీరంలోని ఖండాంతర అల్మారాలు అధికంగా ముంపుకి గురి అగును.
ఆన్సర్ వన్ మరియు రెండు సరైనవి. ఎయిత్ క్వశ్చన్, భారతదేశంలో ఈ కింది రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించి సరైన కాలక్రమానుసారం ఏది? First option Sikkim, second option Mizoram, third option Goa, fourth option Arunachal Pradesh. Answer first Sikkim అండి, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, తర్వాత మిజోరాం, తర్వాత Goa. Answer one four two three. Ninth question, భారతదేశంలోని దక్షిణాన ఉన్న అతిపెద్ద ద్వీపం ఏది? ఆన్సర్ గ్రేట్ నికోబార్ ద్వీపం. టెన్త్ క్వశ్చన్, ఈ కేంద్రపాలిత ప్రాంతం సముద్ర ఇరవై మత్స్యకార గ్రామాలతో దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని కలిగి ఉంది. అయితే జనాభాలో నలభై ఐదు శాతం మంది వ్యవసాయం మరియు అనుబంధ ఉత్పత్తుల్లో నిమగ్నమై ఉన్నారు. పై ప్రకటనల దృష్ట్యా దిగువన ఉన్న ప్రాంతాలలో ఏది సూచించబడింది? A Lakshadweep, B Pondicherry, C Andaman Nicobar, D Daman. Answer Lakshadweep. Eleventh question, ఈ కింది వాటిలో కర్కట రేఖ ఏ రాష్ట్రం గుండా వెళ్ళదు? A Madhya Pradesh, B Paschim Bengal, C Rajasthan, D Orissa. Answer Orissa. Twelfth question, ఈ కింది వాటిలో కర్కట రేఖ ఏ ఏ రాష్ట్రాల గుండా వెళుతుంది? First option Gujarat, second option Jharkhand, third option Assam, fourth option Mizoram. Answer one, two మరియు four, Gujarat, Jharkhand, Mizoram. Thirteenth question, ఏది భారతదేశానికి తూర్పు నుండి పడమరకు వెళ్ళే స్థలాల సరైన క్రమాన్ని అందిస్తుంది? Answer Jorhat, Bhopal, Ahmedabad, Rajkot. Fourteenth question, ఏది పశ్చిమం నుండి తూర్పుకి వెళ్ళినప్పుడు పట్టణాలు నగరాల యొక్క సరైన క్రమాన్ని చూపుతుంది? Answer Pandharpur, Gulbarga, Kothagudem, Visakhapatnam.
ఫిఫ్టీన్త్ క్వశ్చన్, భారతదేశంలోని ఏ ఏ రాష్ట్రాలు పాకిస్తాన్తో ఉమ్మడి సరిహద్దుని కలిగి ఉన్నాయి? First option Jammu Kashmir, second option Himachal Pradesh, third option Punjab, fourth option Gujarat, fifth option Rajasthan. Answer one three four five, Jammu Kashmir, Punjab, Gujarat, Rajasthan. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియోని కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా.